హాయ్ అండి, welcome to Ammamma Gari Harivillu. ఈరోజు మీకు చూపించే రెసిపీ వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ అండి. ఈ గ్రేవీ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ స్టైల్లో కనుక మీరు ట్రై చేసి చూస్తే ప్రతిరోజు చేసుకోవాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఈ గ్రేవీ కర్రీ బిర్యానీలోకి, రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నాను. బాగా శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక త్రీ స్పూన్స్ వరకు కారం, అలాగే ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకున్నాను. దాని తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ కారం అంతా మటన్కి పట్టేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత టే మసాలా చేసుకుందామండి. ముందుగా ఒక చెక్క దాని చెక్క చిన్నవి రెండు, అలాగే స్టార్ ఫ్లవర్ ఒకటి, రెండు యాలకులు, రెండు లవంగాలు, అలాగే ఒక ఐదారు మిరియాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలు, ఒక రాతి పువ్వు ఒకటి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గసగసాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు దా జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు నువ్వులు, అలాగే ఐదు ఆరు జీడిపప్పు, నాలుగు ఎండుమిరపకాయలు, కొబ్బరి తురుము ఒక స్పూను, అలాగే రెండు బిర్యానీ ఆకు చిన్నవి వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. దాని తర్వాత ఒక రైస్ కుక్కర్ తీసుకొని అందులో ఒక ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని, అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక ఒకటి ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. తర్వాత మూత తీసి ఒకసారి మగ్గిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందిట్లో కరివే కొత్తిమీర వేసుకోవాలండి. ఇక్కడ కొంచెం వేసుకుంటున్నాను, అలాగే లాస్ట్ కూడా వేసుకుంటానండి. వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని ముందుగా చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఈ మసాలా అనేది ఈ కర్రీకి టేస్ట్ని ఇస్తుందండి, చాలా బాగుంటుంది కూడా. దాని తర్వాత మసాలా అనేది మొత్తం మటన్కి పట్టేంత వరకు కలుపుకున్న తర్వాత అందులో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ రాళ్ళుప్పు వేసుకున్నానండి. దాని తర్వాత కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ముదురు మాసం అయితే రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలండి. ఇది వచ్చేసి లేత మాసం కాబట్టి నేను ఒక గ్లాసే వాటర్ వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. కుక్ ఆయిల్ అనేది పైకి తేలింది కదండి. దాని తర్వాత ఇక్కడ ఉప్పు సరిపోయిందో చూసుకోవాలి. ఉప్పు సరిపోతే కనుక కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇక్కడ వచ్చేసి మీకు ఆ మటన్ అనేది కుక్ అయిందో లేదో చూపిస్తున్నానండి. వేడివేడిగా ఉంది, చూపించలేకపోతున్నాను. ఇంకా చూస్తే కొంచెం ఇంకా ఉడకాలండి. అందుకని చెప్పేసి ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ పొయ్యి మీద పెట్టుకున్నానండి. పెట్టుకొని కుక్ చేసుకొని కుక్ అయిపోయిన తర్వాత ఇంకా బౌల్లో సర్వ్ చేసుకోవడమే అండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవాలి. అంతే అండి మటన్ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంతే అండి ఈరోజు వీడియో. బాయ్ అండి, బాయ్.